చాలా అంటే చాలా రుచిగా బంగాళాదుంపతో చాలా రుచికరమైన స్నాక్స్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. అలాగే బంగాళాదుంపలతో వెండి వస్తువుల్ని ఎలా శుభ్రం చేసుకోవాలో కూడా తెలుసుకుందాము. Hello friends, welcome to Andhra Kitchen. బంగాళాదుంపలతో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ముందుగా మనం బంగాళాదుంపల్ని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్లో మూడు బంగాళాదుంపల్ని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఉడికించుకుంటున్నానండి. బంగాళాదుంపలు ఉడికిన తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం ఆల్రెడీ బంగాళాదుంపల్ని ఉడికించుకోవటానికి కొంచెం వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకున్నాము. ఈ వాటర్ని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని చక్కటి చిట్కాకి ఉపయోగించుకోవచ్చండి. ఈ విధంగా నీటిని గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఈ నీటిలోకి వెండి వస్తువులు వేటినైనా శుభ్రం చేసుకోవాలి అనుకుంటున్నారో ఏ వస్తువులనైతే ఆ వస్తువుల్ని ఈ నీటిలో వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి పావు చెంచా వరకు బేకింగ్ సోడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. తప్పకుండా ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలండి. మరి ఈ లోపల మనం ఇక్కడ రెసిపీ తయారు చేసుకుందాము. ఉడికించుకున్న బంగాళాదుంపల పైన ఉన్న చెక్కు మొత్తాన్ని తీసేసుకోవాలి. చెక్కు తీసేసిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని వేరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక చెంచా వరకు బటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఈ బటర్ని కొంచెం కరిగించుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకోండి. పావు చెంచా వరకు బటర్లోకి ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు చెంచా కారం వేసుకోవాలి. కారంతో పాటు పావు చెంచా వరకు గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. గరం మసాలా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ బంగాళాదుంపల్ని ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఈ బంగాళాదుంపల్ని ఇక్కడ నేను తురుముకుంటున్నానండి. మీరు కావాలంటే చేత్తో మెదిపేసుకొనైనా రెసిపీ అనేది తయారు చేసుకోవచ్చు. ఇక్కడ మనం బంగాళాదుంప టిక్కీస్ అనేవి తయారు చేసుకుంటున్నాము. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. ఇప్పుడు బంగాళాదుంపని తురుముకున్న తర్వాత ఈ విధంగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు చెంచాల వరకు మొక్కజొన్న పిండి కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. నీళ్లు వేయకూడదండి. ఒకేసారి కూడా పిండి వేయకుండా చూసుకుంటూ పిండి అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్లు అస్సలు వేయకూడదు. నీళ్లు వేయకుండా కేవలం బంగాళాదుంపలోనే పిండి అనేది కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చూడండి, వీడియోలో చూపించినట్లుగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతికి కొంచెం నూనె రాసుకోండి. నూనె రాసుకొని కొంచెం కొంచెంగా పిండి తీసుకొని టిక్కీస్ లాగా అరచేతి మీద ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకొని నూనెలో వేసుకొని వేయించుకోవాలి.
ఇలా అన్నిటినీ తయారు చేసుకుని నూనెలో వేసుకుని వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని టమాటా కెచప్తో ఇస్తే చాలు, అందరూ ఇష్టంగా తింటారు. అలాగే రెసిపీతో పాటు ఇప్పుడు మనం చక్కటి చిట్కా కూడా చూస్తున్నాం కదా, వెండి వస్తువుల్ని శుభ్రం చేసుకోవటం. ఇక్కడ నేను పట్టీలు వేసుకున్నాను కదా వాటర్లో, ఈ పట్టీల్లోకి బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, నీళ్ళు అనేవి నల్లగా వచ్చేసాయి. ఇప్పుడు ఈ నీటిలో నుంచి పట్టీలు తీసి ఏదైనా డిటర్జెంట్తో క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకుంటే చాలా అంటే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. బంగాళాదుంపలో ఉండే స్టార్చ్ అలాగే ఆక్సాలిక్ యాసిడ్ మూలంగా మనకి క్లీనింగ్ మెటీరియల్ లాగా బంగాళాదుంప అనేది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా చేతికి కానీ కాలుకి కానీ కాలిన గాయమైనప్పుడు ఒక పచ్చి బంగాళాదుంప స్లైస్ని కనుక మనం గాయం మీద పెడితే మనకి వెంటనే చాలా అంటే విత్ ఇన్ సెకండ్స్లో మనకి మంచి రిజల్ట్ అనేది పెయిన్ రిలీఫ్ వస్తుందండి. మరి మీ అందరికీ ఈ చిట్కా వీడియో రెసిపీ కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.